అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి పిండిలు పప్పులు ఏవి రుబ్బకుండానే ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. సో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మరి రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ బ్రేక్ఫాస్ట్లోకి రెడీ చేసుకునే చట్నీని చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 3 లేదా 4 ఎండుమిర్చిని వేసుకోండి. దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టమోటాలని, చిన్న టమోటాలు అయితే 2, పెద్దదైతే 1 టమోటా తీసుకొని దీన్ని ఇందులో బాగా మగ్గించుకోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. దీనిపైన ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని చేసుకున్నారంటే చక్కగా టమోటాలు అనేవి బాగా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని చల్లార్చుకున్నాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో మిక్సీ జార్లోకి ఈ విధంగా వేసుకొని ఇందులోకి 4 వరకు వెల్లుల్లి రెక్కలను వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా, అంటే మెత్తని ప్యూరీలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఈ చట్నీని. చాలా బాగుంటుంది ఈ చట్నీ టేస్ట్. ఒకసారి ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఇందులోకి పోపు పెట్టుకోవాలనుకున్నా సరే పెట్టేసుకోవచ్చండి. సో నేనైతే పోపు ఏం పెట్టుకోవట్లేదు ఈ చట్నీలోకి. ఇప్పుడు చట్నీని పక్కన పెట్టేసుకొని 4 లేదా 5 వరకు బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక సైడ్స్ బ్రౌన్ పార్ట్స్ ఉంటుంది కదా, ఈ పార్ట్స్ని ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. అన్ని వైపులు కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని తీసేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మిక్సీ జార్లోకి అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అంటాం కదా, అదేనండి. ఒక కప్పు వరకు వేసుకోండి. అరకప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి, లేదంటే నానబెట్టుకున్న బియ్యం అయినా సరే వేసుకోవచ్చు. పుల్లటి పెరుగు ఉంటే వేసుకోండి. అంటే కొంచెం మీరు పులుపుగా దోశలు కావాలనుకుంటే కొంచెం పుల్లటి పెరుగు, లేదంటే కమ్మటి పెరుగు వేసుకోవచ్చు. మీ టేస్ట్ సరిపడే సాల్ట్ వేసుకుని 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోండి. సో ఇలా వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
మొత్తం కూడా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్నాక ఒకసారి గరిటెతో చక్కగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన దోశ తవాని పెట్టుకొని ఒక డ్రాప్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి ఒక టిష్యూ పేపర్తో. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత దోశ ఏ విధంగా వేస్తామో ఆ విధంగా వేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలానే తిక్కగా కాకుండా నేను చూపించే విధంగా ఇలా వేసుకున్నారంటే చాలా స్పంజీగా చాలా సాఫ్ట్గా వస్తాయండి దోశలు, చాలా బాగుంటాయి అన్నమాట. దీనిపైన కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ లైట్గా వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసుకోవటం వల్ల దోశలు స్పంజీగా వస్తాయన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసుకుంటే దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. మనకి ఇక్కడ స్పాంజీగా దోశలు కావాలి కదా, అందుకని చెప్పేసి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశలను వేసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేయాలి. సో ఒకే వైపు కూడా ఫ్రై చేసుకుని దోశలు తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. దీన్ని ఇలా ఈ విధంగా దోశలు రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దోశలను తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అదేవిధంగా మరలా దోశ వేసేటప్పుడు తవాని కొంచెం వాటర్ చిలకరించుకొని మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత రెండో దోశను వేసుకొని సేమ్ ఫస్ట్ మనం చెప్పే విధంగానే ఈ దోశను కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఈ దోశని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తెలియదు కదా, అలాంటప్పుడు ఇలాంటి ఐడియాని ఉపయోగించుకున్నామంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పే విధంగా ఈ దోశల్ని కనుక మీరు చేశారంటే చాలా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా చట్నీని తయారు చేసుకున్నాం కదా, చట్నీ ప్లస్ ఈ దోశలు రెండు కూడా చక్కగా రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ దోశల్ని ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. స్పాంజీగా అప్పటికప్పుడు దోశలు ఈ విధంగా చేసుకున్నాం కదా. మరి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.